ఏ బావలా ఉన్నాడే.
ఏయ్, ఎక్కడికే వెళ్తున్నావు?
అమ్మా బావొచ్చాడమ్మా.
వాడెందుకు ఇప్పుడు వచ్చాడు? ఏయ్, నువ్వు ముందు లోపలికెళ్ళు.
అదేంటమ్మా బావొచ్చాడంటే లోపలికి వెళ్ళమంటున్నావు?
ముందు చెప్పించే, నోరు మూసుకొని లోపలికెళ్ళు.
ఇప్పుడు ఎందుకు నన్ను లోపలికి వెళ్ళమంటుంది? ఛ!
వెళ్ళిందా ఇది? ఏంట్రా చెప్ప చేయకుండా వచ్చేసావు, రా లోపలికి.
చిన్న పనుండి వచ్చానత్త, సంధ్యకి ఇష్టమైన అన్నీ పట్టుకొని వచ్చా.
అవునా, సరే కూర్చో.
సంధ్యదత్త?
సంజయ్ ఇంట్లో ఎందుకుంటదిరా, హాస్టల్లో ఉంది.
అవునా అత్త, తనకిద్దామని తనకి ఇష్టమైనవన్నీ తీసుకొని వచ్చా. అత్త, తనతో మాట్లాడాలని ఉంది, తన ఫోన్ నెంబర్ ఉంటే ఇవ్వా.
ఒరే నీకు తెలీదా, అది కూడా నీలాంటిదే, ఫోన్ అస్సలు వాడదు. వాళ్ళ ఫ్రెండ్ నెంబర్తో ఫోన్ చేస్తుంది. తన నెంబర్ ఇద్దామంటే ఆడపిల్ల నెంబర్ అలా ఇవ్వకూడదు కదరా.
అయ్యో వదిలే అత్త, బాగోదు.
రే తమ్ముడు, నేను పెళ్ళికెళ్ళాలనుకున్నాను, టైం అవుతుంది, మనం మళ్ళీ మాట్లాడుకుందాం, ఏమనుకోవద్దు. ఇవి నేను సంచికిస్తాలే.
అయ్యో దాందే ఉంది అత్త, నేను వెళ్తాను, సంధ్యని అడిగినని చెప్పు.
సరేరా. అమ్మయ్యా వెళ్ళిపోయాడు.